pawankalyan గారి చేతికి ఒక నీడిల్ ఉంది, సెలైన్లు ఎక్కుతున్నాయి, అయినా కానీ ఏపీ క్యాబినెట్ మీటింగ్కి ఆయన వచ్చారు. ఎందుకు అంత వచ్చారు అంటే దాన్ని కూడా ట్రోల్ చేస్తున్నారు. అంటే రీసెంట్గా అన్నా లెజినోవా గారు గుండు గీయించుకుంటే దానికి ట్రోల్ చేశారు. అంటే పక్క పరమత సహనం అనేది ఇదేనా? పరమత సహనం అనేది నా మతాన్ని ప్రేమిస్తే ఇతర మతాలను గౌరవిస్తా అని చెప్పి ఆవిడకి ఇతర మతాల మీద ఆవిడకున్న గౌరవాన్ని ఆవిడ చూపించుకున్నారు. ఆవిడ ఒక క్రిస్టియన్ అని చెప్పి ఆయన ఆవిడ ఇప్పుడు ఈ మతాన్ని చూపించారు కదా అని ఆవిడ క్రిస్టియన్ సంప్రదాయాన్ని మానుకోరు. ఆవిడ ఈస్టర్ చేస్తారు, క్రిస్మస్ చేస్తారు, క్రిస్మస్కి ఈస్టర్కి పిల్లల పేరు మీద దాన ధర్మాలు కూడా చేస్తారు. అలాగే pawankalyan గారి నీడిలు ఉంది, ఆయన వచ్చాడు, సనాతన ధర్మం అంటాడు, మరి దేవుడు కాపాడట్లేదా, మరి ఎందుకు నీడిలు ఉందని చెప్పి ట్రోల్ మొదలుపెట్టారు. లేకపోతే ఈయనకి ప్రజా సమస్యలు మాట్లాడడానికి, లేకపోతే క్యాబినెట్ మీటింగ్లో ఉన్నప్పుడు ఏదో ఒకటి అయిపోద్ది, ఈయనకి ఏదో ఒక అనారోగ్యం వచ్చేద్దరని అవహేళన చేస్తున్నారు. దయచేసి ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని ఇష్టానుసారంగా మాట్లాడితే ఒక పోసాని, ఒక కత్తి మహేష్, ఇంకా ఎక్స్వైజెడ్ చాలామంది పోయారు, వాళ్ళలాగా మీరు అయిపోతారు. ఆలోచించుకోండి. ఎందుకంటున్నానంటే ఏదైనా మాట వదిలేయడం ఈజీ, కానీ ఆ మాటను వెనక్కి తీసుకోవడం, ఒక్కసారి మనం తడబడిన మాట వదిలేమంటే పబ్లిక్లోకి ఆ మాటను వెనక్కి తీసుకోవడానికి అవ్వదు ఇంకా. అందుకనే మాట ఒక్క మాట మాట్లాడే ముందు వందకి పదిసార్లు ఆలోచించుకోవాలి, ఈ మాట ఎంత వస్తే అంత మాట్లాడొచ్చా లేదా అని చెప్పి. ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ఈశ్వరుడు నాలుగు ఇచ్చాడు కదా అని ఇష్టానుసారంగా అవాకులు చవాకులు, వాడు లేనప్పుడు ఒకలాగా, వాడు ఉన్నప్పుడు ఒకలాగా, ఈడు గురించి ఆడి మీద, ఆడి గురించి ఈడి మీద, నా గురించి నీ దగ్గర, నీ గురించి నా దగ్గర, ఇలాంటివన్నీ కూడా మానుకోండి ఇప్పటికైనా. ఎన్నో చూస్తున్నాం మనం ఘటనలు, మనం ఎంత సో ఇంత పెద్ద ప్రపంచంలో మనం ఎంట్రుకంత, ఎంట్రుకంత కూడా కాదు, చిన్న నలుసు అంత. సో ఆలోచించుకోండి, మంచిగా బ్రతకండి. pawankalyan గారు నీడిలు పెట్టుకుని కూడా క్యాబినెట్ మీటింగ్కి వచ్చారంటే, pawankalyan గారు మార్క్ శంకర్ దగ్గరికి వెళ్ళి దాదాపు మూడు నాలుగు రోజులు అక్కడ పిల్లోడు బాగోగులన్నీ చూసుకుని పిల్లోడిని డైరెక్ట్ ఇండియా తీసుకుని వచ్చి అక్కడ పిల్లోడిని వదిలేసి వచ్చినా కానీ మళ్ళీ తర్వాత హాస్పిటల్గా గటా తీసుకెళ్లాలంటే అందుబాటులో నేను ఉండను, తల్లి ఒకతే బాధలు పడాలని చెప్పి ఆవిడ్ని అన్నా లెజినోవా గారిని బాబుని తీసుకుని pawankalyan గారు వచ్చేసారు. ఈ నాలుగు రోజుల వ్యవధిలో ఆయన టైంకి తినకపోవడం, బాబుకి ఏమైపోద్ది అనే టెన్షన్లో కొంచెం ఆయన హెల్త్ ఖరాబ్ అయింది. దానివల్ల ఆయనకి సెలైన్లు ఎక్కుతున్నాయి. నై నైట్ సెలైన్ ఎక్కించుకుంటానే మార్నింగ్ వచ్చి క్యాబినెట్ మీటింగ్కి అటెండ్ అయ్యారు. ఎందుకు అటెండ్ అయ్యారంటే చంద్రబాబు నాయుడు గారు ఆర్డర్స్ వేసేసి నువ్వు రావాల్సిందే, మాకు కుదరదు అని చెప్పారు, లేకపోతే అంత నిర్దాక్షిణ్యంగా పిలిచేశారు అని చెప్పి ట్రోల్ చేసేస్తున్నారు. అలాంటిది ఏమి ఉండదు. చంద్రబాబు నాయుడు గారు నువ్వు కావాలి రెస్ట్ తీసుకో పవన్ అని చెప్పినా కానీ pawankalyan గారే వస్తారు. ఆయనకి ప్రజల మీద అంత మమకారం. ఎందుకంటే ఆయన గ్రామీణాభివృద్ధి శాఖ, పంచాయతీరాజ్ శాఖ, ఇలాగా ఆయన శాఖల మీద ఈ ఐదు సంవత్సరాల్లో ఏంటి విజన్ అనేది చెప్పాలి క్యాబినెట్ మీటింగ్లో. ఆయన గత నాలుగు రోజులైతే ఇలాగా మార్క్ శంకర్ గురించి వెళ్ళారు, తర్వాత ఆయన ఎనిమిదో తారీఖు నుంచి వెళ్ళారు, తర్వాత ఆయన వచ్చారు. వచ్చిన తర్వాత ఇలాగా క్యాబినెట్ మీటింగ్ జరుగుతున్నాయి. జరుగుతున్నప్పుడు ఆ నాలుగు రోజుల్లో ఆయన అందుబాటులో లేరు కాబట్టి ఇప్పుడైనా సరే అందుబాటులో ఉండాలని రాగానే ఆయన విధి నిర్వహణ ఆయన చేస్తున్నారు.
ప్రతి ఒక్కరికి ఏమేం కావాలి, గ్రామాల్లో అభివృద్ధి చెందాలంటే ఏం కావాలి, ఇంకెంత బడ్జెట్ కావాలి, రాబోయే ఐదు సంవత్సరాలు నా విజన్ ఏంటనేది అద్భుతమైన స్పీచ్ ఇచ్చారు. అలాంటివేవి వినరు. కేవలం నీడలు వేసుకున్నాడు పవన్ కళ్యాణ్, షోయింగ్ చేస్తున్నాడు అని చెప్పి ఈజీగా మాట్లాడేస్తారు. ఆయన ప్రతి చోటన కూడా దాచిపెట్టారు. కేవలం ఒకటి రెండు ఫోటోల్లో బై మిస్టేక్ ఆయన ఎంత దాచిపెట్టినా చెయ్యి బయటకు వస్తుంది కదా, వచ్చింది కనపడింది. అది కూడా ఆయన ప్రత్యేకించి నాకు నీళ్ళు వేసుకున్నాను, నేను ఇంత స్వతంత్ర సమరయోధుడిని, ఇంత త్యాగాలు చేస్తున్నానని చెప్పి మీలేగా డబ్బా కొట్టుకుని అయితే తిరగట్లేదు కదా. ఎవరైతే గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు విమర్శిస్తున్న సోషల్ మీడియా ఉన్నారో మీ వైసీపీ సోషల్ మీడియాలాగా డబ్బా కొట్టుకుని అయితే తిరగట్లే. ఆయనకు కావాల్సిన ప్రజలు, ప్రజలకు సమస్యలు పరిష్కరించండి, ఇలా చేద్దాం, ఇలా చేస్తే బాగుంటుందని ఆయన ఒక మంత్రిగా, ఒక డిప్యూటీ సీఎంగా ఆయన మీద ఉన్న బాధ్యత, ప్రజలు నమ్మి నా నన్ను నమ్మండి, ఓటు చీలిపోనివ్వను, మీరు నమ్మి కూటమి ఓట్లు వేయండి అని చెప్పారు ఆయన. ఆయన చెప్తే కొంతమంది వేశారు, చంద్రబాబు నాయుడు గారు చెప్తే కొంతమంది వేశారు, లోకేష్ గారు చెప్తే కొంతమంది వేశారు, బీజేపీ వారు చెప్తే మోదీ గారిని చూసి కొంతమంది వేశారు. సో ఎంతమంది నమ్మి ఎవరికి తగ్గట్టు వాళ్ళు ఓట్లు వేయించి కూటమిని గెలిపించుకున్నారు. కూటమి తరపున ఓట్లు వేసిన ప్రజల బాధ్యత, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ వాళ్ళదే కదా. క్యాబినెట్ మీటింగ్కి వెళ్ళాలి, విజన్ చెప్పాలి, ఆయన చెప్పి ఆయన ఆమోదం తెలిపించుకోవాలి కొన్ని బిల్లులకి. ఇంకా ఇంత బడ్జెట్ కావాలన్నా కానీ ఆయన అడగగలరు. ఈరోజు చూస్తే ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ పల్లెలకి వెళ్ళినా సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, డ్రైన్లు, పుష్కలంగా నీరు, జల్ జీవన్ మిషన్ ద్వారా పైప్ లైన్లు, ఇలాంటివన్నీ వేస్తున్నారంటే ఎక్కడి నుంచి? పశువులకు నీటి తొట్లు అని చెప్పేసి రీసెంట్గా ఒకటి విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇవన్నీ కనపడవు ఎవరికి. కేవలం పవన్ కళ్యాణ్ గారిని విమర్శిద్దామా లేదా, ఏ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని విమర్శిద్దామా లేదా, ఏ ఒక్క రోజైనా ఒక్కరు గుండెల మీద చేసుకుని చెప్పండి విమర్శించే వాళ్ళు, ఏ ఒక్క రోజైనా పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీ నుంచి ఒక్కరంటే ఒక్కరు వచ్చి ఏ ఒక్క ఆడవాళ్ళనైనా విమర్శించారా? ఇప్పుడు ఎవరైతే విమర్శిస్తున్నారో పొలిటికల్గా రాజకీయాల్లో ఉండి మీ ఫ్యామిలీలు కానీ, మీ నాయకుల ఫ్యామిలీలు కానీ, మీ కార్యకర్తలు కానీ ఏ ఒక్కరైనా కొణిదెల ఫ్యామిలీ నుంచి ఒక్క ఆడవాళ్ళు వచ్చి ఒక్కరు విమర్శించారా? ఎందుకు మీరు నోటుకు వచ్చినట్టు మాట్లాడతారు? రాజకీయాల్లో లేని వాళ్ళని లాక్కొస్తారు. పవన్ కళ్యాణ్ గారు నీడీలు వేసుకుంటే ఆయన బాధ ఆయన పడుతున్నాడు, మీకేంటి నొప్పి? ఆయన అంత పెయిన్లో ఉండి కూడా ఆ చెయ్యి షేక్ అండే వాళ్ళందరికీ అస్తమాను మాట్లాడుతూ ఉండాలి, ఆ ఫైల్ ఈ ఫైల్ పట్టుకోవాలంటే ఎంత పెయిన్ వస్తుంది నీడిల్ నీడిల్ వేసి ఉంటే పొద్దున్న సాయంత్రం వరకు. బాధపడేవాడికి తెలుస్తుంది. ఈజీగా మాట అనేయడం ఈజీ, కానీ మాట వెనక్కి తీసుకోవడం చాలా కష్టం. ట్రోల్స్ చేయండి, అర్థవంతంగా చేయండి. ఎక్కడైనా అవినీతి జరుగుతుందా, లేకపోతే ఎక్కడన్నా కూటమి గవర్నమెంట్ పట్టించుకోవట్లేదా, లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ సీసీ రోడ్లు, బీటీ రోడ్లు ఇలాంటివి కొన్ని బయట పెడుతున్నారు కదా, అలాంటివి ఏదైనా జరుగుతుందంటే పెట్టండి. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు కూటమి గవర్నమెంట్ ఉపేక్షించదు. ఆ కాంట్రాక్టర్లు కానీ, ఆ స్థానికంగా చేసిన వాళ్ళు కానీ, లేకపోతే హాస్పిటల్ సిబ్బందిని కానీ, ఇలాంటి వాళ్ళందరినీ కూడా శిక్షిస్తారు.
కొంతమంది ఉంటారు, మేము జనసేన అని చెప్పుకుంటానే జనసేన విమర్శించుకుంటూ కూటమిని విమర్శించుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ వాళ్ళకి ఛాన్స్ ఇస్తారు. పరమ పోరంబోకులు చెత్త ఎదవలంటే పనికిమాలిన ఎదవల్లో ఒకసారి రెండుసార్లు జైల్లో పెట్టి కుమ్మినా కానీ ఇంకా సిగ్గు రాలేదు. ఇది పరాన్న జీవులు అనమాట. జనసేన పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పుకుని బతికే పరాన్న జీవులు. పరాన్న జీవి అంటే ఒక తలలో పెయిన్ ఉంటుంది, మన ఇష్టం లేకుండానే మన ప్రమేయం లేకుండానే మన మీద బతికేస్తుంది అది, మన రక్తం పీల్చుకుంటాం. దోమలు చీమలు తలలో పెయిన్, ఇంకా దోమలు చీమలైనా ఇలా అంటే పోతాయి. ఆ తలలో పెయిన్ అది ఇక ఎక్కడ ఉందో దొరకదు, అది పోదు, అంటి పెట్టుకునే ఉంటుంది, సిగ్గు ఉండదు దానికి. సో ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మమాకండి. కూటమి ప్రభుత్వం, కూటమి పాలన అద్భుతంగా ఉంది, చాలా డెవలప్ అవుతుంది. ఐదు సంవత్సరాల్లో చాలా IT companies వస్తాయి, చాలా అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అమరావతి డెవలప్ అవుద్ది, మీరు చూస్తారు రాబోయే పది సంవత్సరాలు అమరావతి ఎంత డెవలప్ అవుద్ది అనేది. రాబోయే పదిహేను సంవత్సరాలు కూటమిగానే వెళ్తారు వీళ్ళు. ఖచ్చితంగా రాష్ట్రం బాగుపడుద్ది, నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, పరిశ్రమలు బాగుపడతాయి, ఉపాధి హామీ పెరుగుద్ది, ఉపాధి హామీ కూలీలకి. నెక్స్ట్ అగ్రికల్చర్ డెవలప్ చేస్తారు, పొలాలు పండించుకునే రైతుల్ని సకాలంలో ఈ రెండు ఇరవై నాలుగు గంటల్లో అమౌంట్ వేసినట్టుగానే సకాలంలో పంట నష్టాలు కానీ ఏది ఉన్నా కానీ సకాలంలో అందిస్తారు. ప్రతి ఒక్క పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఫస్ట్ తారీఖు ఆదివారం వచ్చినా పండగ వచ్చినా ఏది వచ్చినా ముప్పయో తారీఖే పెన్షన్ ఇచ్చేస్తున్నారు. ఇలాంటి విప్లవాత్మకమైన మార్పులు తీసుకుంటూ కూటమి గవర్నమెంట్ దూసుకుపోతుంది. అలాంటి కూటమి గవర్నమెంట్ని ఏ విధంగా కూల్చేద్దాం, ఏ విధంగా మసిబూసి మారేడుకాయ చేద్దాం, ఏ విధంగా విమర్శించేద్దాం ఈజీగా అని చెప్పి ప్రతి ఒక్కడు ప్రయత్నిస్తాడు. అవన్నీ నమ్మమాకండి. జై హింద్.